దేవుని పరిశుద్ధనామానికి మహిమా ప్రభావం కలుగునుగాక. పిల్లల్ని దైవికంగా పెంచడం అనే టాపిక్ గురించి ప్రాక్టికల్గా కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. పిల్లల్ని దైవికంగా పెంచడం అంటే అందరూ క్రిస్టియన్ పేరెంట్స్ వాళ్ళ పిల్లలందరినీ కూడా సేవకులుగా చేసేయాలి, సువార్థికులుగా చేసేయాలి, లేకపోతే సింగర్స్గా చేసేయాలి, స్టేజ్ మీదకి పంపించేసి పాటలు పాడించేసేయాలి, స్టేజ్ మీదకి తీసుకెళ్ళి వాక్యాన్ని బోధించేలా చేయాలి అనే స్టాండర్డ్స్ గురించి అయితే నేను ఇక్కడ మాట్లాడట్లేదు. కానీ ఇక్కడ కొన్ని రెఫరెన్సెస్ని మనం చూద్దాం. యెషయా నలభై మూడు ఏడులో నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, నేనే వారిని కలుగజేసి తిని, వారిని పుట్టించిన వాడను నేనే అని దేవుడికి రాయించడం చూస్తాం. ఒకటో కొరింథీ ఎనిమిది ఆరులో మనం చూస్తే ఆయన నిమిత్తం మనమున్నాము, ఆయన ద్వారా సమస్తము కలిగింది, మనం ఆయన ద్వారా కలిగిన వారము అని క్లియర్గా ఉంటుంది. అదే ఒకటో కొరింథీ పది ముప్పై ఒకటిలో చూస్తే మీరేమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి అనే మాటను కూడా మనం చూస్తాం. అయితే ఈ వాక్యాలన్నీ మనకి ఏం చెప్తున్నాయి అని మనం గమనిస్తే, ఆయన మనల్ని పుట్టించాడు కాబట్టి ఆయన డైరెక్షన్స్ ప్రకారం మనం వెళ్ళాలి అనేది మాత్రం మనకి క్లియర్గా తెలిసిపోతుంది. ఒక వస్తువుని ఎవరైతే తయారు చేశారో వాళ్ళకే దాని ఫంక్షనింగ్ గురించి నీట్గా అర్థమవుతుంది. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుని మార్గంలో మనం నడుస్తూ ఆయన చిత్తానుసారంగా ముందుకు కొనసాగుతున్నామంటే మనమేదో దేవునికి హెల్ప్ చేస్తున్నట్లు కాదు. మనం దేవుని మాట వింటూ ఆయన గైడెన్స్ తీసుకుని ముందుకు వెళ్ళడం ద్వారా దేవునికి కాదు లాభం, మనకే లాభం. మనల్ని ఆయన పుట్టించాడు కాబట్టి ఆయన చేతిలోనే మన జీవితాలను పెట్టేస్తే ఆయన ఎలా నడిపిస్తే అలా నడవడం మనకే క్షేమం. సామెతలు పదహారు నాలుగులో మనం చూస్తే యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేశాడు. ఈ మాట చదివినప్పుడల్లా నాకు ఒకటి అనిపిస్తూ ఉంటుంది. ఏంటి అంటే, ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తం దేవుడు కలుగజేశాడు. అయితే ఆయన చేతితో, ఆయన స్వరూపంలో, ఆయన పోలిక చొప్పున తయారు చేసుకున్న ప్రతి మనిషి విషయంలో ఆయన ఎంత ప్రత్యేకమైన శ్రద్ధను చూపిస్తాడో కదా, ఎంత ఉన్నతమైన ప్రణాళికలను కలిగి ఉంటాడో కదా. కాబట్టి మనకు పుట్టిన పిల్లల్ని ఈ ఉన్నతమైన దేవుని ప్రణాళిక నుంచి తప్పిపోకుండా వాళ్ళని బేబీస్గా ఉన్నప్పటి నుంచే మనం ట్రైన్ చేస్తూ ఉండడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. మనం ఎప్పటి నుంచో చూస్తూ వస్తున్నటువంటి కొన్ని విషయాలు ఏంటి అంటే, మన పేరెంట్స్ మనకి మ్యారేజ్ చేస్తారు. మ్యారేజ్ అయ్యాక పిల్లలు పుట్టాలి అన్నట్టు వెయిట్ చేస్తారు. అయితే పిల్లల్ని మనం ఎందుకు కనాలి అనుకుంటున్నాం అనేది ఇక్కడ మనకు అర్థం అవ్వాలి. పెళ్ళైపోయింది, ఒకరినో ఇద్దరినో పిల్లల్ని కనేస్తే మన పని అయిపోతుంది అనుకుంటే అది కరెక్ట్ కాదేమో. సరే, పిల్లలు పుట్టేస్తారు, వాళ్ళ గ్రోత్ గురించి, వాళ్ళ హెల్త్ గురించి, వాళ్ళ టాయ్స్ ఏంటి, వాళ్ళ ఫుడ్ ఏంటి, వాళ్ళకి కావాల్సినవన్నీ చూసుకుంటూ వాళ్ళని రకరకాల ప్లేసెస్కి తీసుకెళ్ళి ఆ ప్లేసెస్ అన్నీ చూపిస్తూ వాళ్ళ రియాక్షన్స్ చూసి మురిసిపోతూ ఉంటాం. తర్వాత మళ్ళీ వాళ్ళని స్కూల్స్లో వేసేస్తాం. స్కూల్స్ తర్వాత మళ్ళీ కాలేజెస్కి పంపిస్తాం. కాలేజెస్ తర్వాత మళ్ళీ జాబు, మళ్ళీ జాబ్ తర్వాత మళ్ళీ పెళ్ళి, మళ్ళీ వాళ్ళకి పిల్లలు.
సేమ్ ప్రాసెస్ రిపీట్ అవుతూ ఉంటుంది. ఇదంతా తరతరాలుగా మనం చూస్తూ వస్తూనే ఉన్నాం. అయితే ఈ ప్రాసెస్ మొత్తంలో మనకి దేవుడు ఎక్కడ కనిపిస్తున్నాడు అనేది ఒక క్వశ్చన్ మార్క్. కాబట్టి క్రిస్టియన్ కపుల్ ఒక ప్రణాళికాబద్ధంగా, ప్రిపేర్డ్గా, ప్రేయర్ఫుల్గా పిల్లల విషయంలో స్టెప్ తీసుకుంటే చాలా బాగుంటుందేమో కదా. క్రిస్టియన్ పేరెంట్స్గా మనం మన పిల్లల్ని దైవికంగా తయారు చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. దేవుని మహా ఉన్నతమైన కృపను బట్టి మనం ఎలా రక్షింపబడి దేవునికి దగ్గరయ్యామో అదేవిధంగా మన పిల్లల రక్షణ కోసం మనం బాధ్యత కలిగి ప్రార్థిస్తూ రావడం అనేది ఎంతో ఎంతో అవసరం. అయితే మన పిల్లలు పుట్టినప్పటి నుంచి, నేనైతే ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిందన్న క్షణం నుంచి కూడా ఆ బిడ్డ కోసం ప్రార్థించమని చెప్తాను. ఏమని ప్రార్థించాలి? ఈ పుట్టే బిడ్డ ఒక డాక్టర్ అయిపోవాలి, ఒక పెద్ద ఇంజనీర్ అయిపోవాలి, చాలా డబ్బు సంపాదించేసేయాలి, ఈ లోకంలో గొప్పగా ఏదో సాధించేసేయాలి అని ప్రేయర్ చేస్తూ ఉండాలా? డాక్టర్ అవ్వడం, ఇంజనీర్ అవ్వడం, డబ్బు సంపాదించేసేయడం ఇవన్నీ ఏం తప్పు కాదు. కానీ వీటన్నిటికంటే ముఖ్యంగా రైట్ ఏజ్లో రక్షింపబడి ఆ రక్షణ యొక్క విలువను తెలుసుకుని దేవునికి దగ్గరయ్యి దేవుని చిత్తానుసారంగా బ్రతకడానికి ఈ బిడ్డ తన వంతుగా తను స్టాండ్ తీసుకోగలగాలి. ఈ లోకంలో మనం పుట్టింది మన కోసం కాదు, దేవుని మహిమపరచడం కోసం అని తెలుసుకోగలగాలి. ఇలా తల్లిదండ్రులంగా మనం ప్రార్థిస్తూ రావడం చాలా అవసరం. అయితే ఇక్కడ మనం ప్రార్థిస్తేనే మన పిల్లలు రక్షింపబడతారు అని నేను చెప్పట్లేదు, కానీ క్రిస్టియన్ పేరెంట్స్గా అది మన బాధ్యత. అయితే అల్టిమేట్గా ఒక వ్యక్తి రక్షింపబడడం అనేది దేవుని కృప అనేది మనందరికీ తెలిసిన విషయమే. మన పిల్లలకి మనం కరెక్ట్గా బేసిక్స్ మనకి తెలిసినంత వరకు ఇస్తూ వెళ్తే అవి వాళ్ళకి ఎంతో కొంత ఏదో ఒక టైంలో ఏదో ఒక ఏజ్లో ఖచ్చితంగా ఉపయోగపడతాయి. మన పిల్లల కోసం మనం ఇచ్చే పెద్ద విలువైన గిఫ్ట్ ఏదైనా ఉందా అంటే అది మనం వాళ్ళకి దేవుని పరిచయం చేయడం, వాళ్ళ కోసం బాధ్యతగా ప్రేయర్ చేయడం అనే చెప్తాను నేను. మనం ప్రేయర్ చేస్తూ వాళ్ళకు ప్రేయర్ యొక్క ఇంపార్టెన్స్ గురించి చెప్తూ దేవునితో అటాచ్మెంట్ని బిల్డ్ చేసుకోవడం మనం నేర్పించగలిగితే వాళ్ళు ఎక్కడ ఉన్నా, ఏ రంగంలో ఉన్నా కూడా దేవుని చిత్తాన్ని తెలుసుకోగలిగి, అంగీకరించగలిగి ఒక మెచ్యూరిటీలోనికి రాగలుగుతారు. అంతేకాకుండా వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నా, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా వాళ్ళ లైఫ్ని వాళ్ళు దేవునికి అప్పగించేసి అన్ని పరిస్థితులను కూడా తట్టుకొని నిలబడగలిగే ధైర్యం చేస్తారు. ఎప్పుడైతే ఒక వ్యక్తి దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని మాట వింటూ ఆయన చిత్తాన్ని చేయడం నేర్చుకుంటాడో అప్పుడు ఖచ్చితంగా దేవుడు తన జీవితంలో ఇన్వాల్వ్ అవుతాడు, వాళ్ళని తన మార్గంలో నడిపిస్తూ తీసుకుని వెళ్తాడు. కాబట్టి మన పిల్లలకి మనం ఏ ఫర్ యాపిల్ అని నేర్పించడం కంటే ముందు దేవుని మాటలను చెప్పడానికి మనం ఆసక్తి చూపించాలి. మన ఇళ్లలో మనం దైవికమైన మాటలు, దైవికమైన పాటలు, దైవికమైన వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి ఇష్టపడాలి. ఇంత చిన్న బేబీస్కి దేవుని గురించి చెప్తే వాళ్ళు వింటారా, వాళ్ళకి అర్థమవుతాయా అని అనుకుంటే బేబీస్ మదర్ వూంబ్లో ఉన్నప్పటి నుంచే వింటారని డాక్టర్స్ చెప్తూ ఉంటారు మనకి. కాబట్టి మనం పిల్లలు పుట్టక ముందు నుంచే మీనింగ్ఫుల్గా వాళ్ళ కోసం దైవికమైన దర్శనాన్ని కలిగి, మళ్ళీ దర్శనం అంటే ఏదో చూసేయాలి అని నేను చెప్పడం లేదు, కానీ ఒక గోల్తో దేవుడు నాకు ఇచ్చే బిడ్డని బాధ్యత కలిగి నేను ఇలా దేవుని మార్గంలో పెంచాలి అని థింక్ చేస్తే బాగుంటుంది. మనకి పిల్లలు దేవుడిచ్చే బహుమానం అని బైబిల్ చెప్తుంది కదా, మరి ఆ బహుమానాన్ని ఎలా వాడాలో మనకే తెలీదు. కాబట్టి ఆ బహుమానాన్ని ఇచ్చిన దేవుని చేతికే మనం అప్పగించేసి, ఈ బిడ్డని నీ కోసం పెంచడానికి, నీ కోసం ఉపయోగపడేలా చేయడం కోసం నా వంతు బాధ్యతగా నేనేం చేయాలి అని దేవుడి దగ్గర నుంచే గైడెన్స్ తీసుకుంటూ ముందుకు వెళ్తే బాగుంటుంది. అలాంటి కృపను దేవుడు మనందరికీ ఇవ్వాలని కోరుకుందాం.